మాచర్ల నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదహారు సార్లు జరిగినాయి. పదహారు సార్లు పదహారు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. పదహారు మంది దాదాపు పది మంది కూడా వెల్దుర్తి మండలానికి చెందిన వారే. మాచర్ల నియోజకవర్గంలో ఐదు మండలాలు, ఒక పట్టణం ఉంది. ఈ పదహారు మంది ఎమ్మెల్యేలు కూడా వెల్దుర్తి మండలానికి చెందిన వారే. అయినా కూడా అభివృద్ధిలో వెల్దుర్తి మండలం చాలా వెనుకబడి ఉన్నది. ఇంకా అభివృద్ధి ఏం జరిగిందంటే విద్యా వైద్య పరంగా కొంచెం అభివృద్ధి చెందింది. అది జాతీయ పథకాల ద్వారా జాతీయ పథకాల ద్వారా అభివృద్ధి చెందింది. ఈ ఎమ్మెల్యేలైన పది పది మంది ఎమ్మెల్యేలు కూడా ఏమాత్రం వ్యక్తిగత శ్రద్ధ కనపరచకుండా ఈ మండలాన్ని పూర్తిగా అభివృద్ధి చేశారు. దాంతోపాటు ఉపాధి పథకాలు, యువతకు ఉపాధి పరంగా, పారిశ్రామిక పరంగా, సాగునీటి పరంగా ఒక ఎకరం కానీ, ఒక ప్రభుత్వ రంగా ఒక భారీ పరిశ్రమ కానీ, చిన్న పరిశ్రమ కానీ, కుటీర పరిశ్రమ కానీ అంత ప్రారంభమైన దాఖలాలు లేవు డెబ్బై ఏళ్ళ నుంచి కూడా. సాగునీటి పరంగా వరికి పొడిశాల ఎక్కడ పెడితే అక్కడే ఉంది, దాంట్లో తెలియని కాదు. దాంతోపాటు వెల్దుర్తి మండలం చెందిన ఈ ప్రధాన నాయకులు అందరూ కూడా చిన్న చిన్న విషయాలలో చిన్న చిన్న విషయాల మీద ఫ్యాషన్లు పెంచుకుంటూ దాన్ని పెద్ద పెద్దగా దాదాపు వంశపారంపర్యంగా వారసత్వంగా వచ్చే ఫ్యాషన్గా చేస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు ఎలాంటి విషయాలంటే మా ఇంటి ముందు సిగరెట్ కాలుస్తున్నాడు అనే అలాంటి విషయాలు, నేను రోడ్డు మీద పోతుంటే నా ముందు వెళ్ళేవాడు ఆ దళితుడు ఏంటి చొక్కా ఎగరేసాడని, నా ముందు వెళ్తున్నవాడు సిగరెట్ తాగాడని, ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద గొడవలు పెట్టుకుంటూ దాన్ని తారస్థాయికి తీసుకెళ్ళి ఫ్యాక్షన్ నిజాన్ని, హత్య రాజకీయాలని వారసత్వం ఇస్తున్నారు వారసత్వంగా. కాబట్టి ఇలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలు, హత్య రాజకీయాలని పక్కన పెట్టి మనం అభివృద్ధి మీద ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వెల్దుర్తి మండలం పది మంది ఎమ్మెల్యేలు అయినా కూడా వెల్దుర్తి మండలం ఏమాత్రం అభివృద్ధి చెందదు. ఎందుకంటే వాళ్ళకి వారసత్వ పరంగా దాదాపు ఎక్కువ మందికి ఇక ఫ్యాక్షన్ రాజకీయాలు, హత్య రాజకీయాలు ఒక అలవాటు అయిపోయింది. కాబట్టి దాన్ని పక్కన పెట్టి, ఎందుకంటే ఈ మధ్యనే రీసెంట్గా ఎన్నికైన ఎమ్మెల్యే గారు మునమారెడ్డి గారు అన్నారు, మేము ఎవరి వెంట పడము, చట్టం తన పని చేసుకుపోతుందని. కాబట్టి కక్షలు కాకుండా అన్ని అన్నిటికీ కూడా చట్టం దాని పరంగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా దాని గురించి పట్టించుకో పని లేదు. కాబట్టి మీరు అభివృద్ధి గురించి, ముఖ్యంగా ఉపాధి గురించి, యువత ఉపాధి గురించి, యువత ఉద్యోగ ఉద్యోగ సదుపాయాల గురించి ప్రత్యేక ధ్యాస పెట్టి వెల్దుర్తి మండలంతో పాటు నియోజకవర్గంలో కూడా భారీ పరిశ్రమ, ప్రభుత్వ పరంగా పరిశ్రమలు, ప్రభుత్వ పరంగా చిన్న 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 పరిశ్రమలు, ప్రభుత్వ పరంగా కుటీర పరిశ్రమలు, ఏ విధంగా సాగునీటి పరంగా ప్రధాన ప్రాజెక్ట్ అయినా వరికి ప్రజల ప్రాజెక్టుని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే పది మందిలో మనం ఒక ఒకటే అవకాశం. దాంతోపాటు ప్రత్యేకమైన ఏంటంటే మాచర్ల నియోజకవర్గం ముందు వచ్చే సంవత్సరం రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి డీలిమిటేషన్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది భయభక్తి మాచర్ల నియోజకవర్గంలో ఆఖరి ఎమ్మెల్యే అవుతారు మీరు. కాబట్టి మీరు ఏమైనా అభివృద్ధి చేస్తే అది మీకు చిరస్థాయి నిలబడే అవకాశం తెలియజేస్తున్నారు.